పట్టభద్రుల ఎమ్మెల్సీగా బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి విజయం సందర్భంగా rajannasiricilla జిల్లా vemulawada పట్టణంలో బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా టపాసులు కాల్చి ప్రజలకు స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం బీజేపీ పట్టణ అధ్యక్షుడు రాపల్లి శ్రీధర్ మాట్లాడుతూ ప్రజల మనసులు తెలుసుకొని పట్టభద్రులు పెద్ద ఎత్తున బీజేపీకి మద్దతు తెలిపి చిన్నమైల్ అంజిరెడ్డిని గెలిపించడం సంతోషకరమని, రాబోయే రోజులలో రాష్ట్రంలో జరిగిన అన్ని ఎన్నికలలో బీజేపీ జెండా ఎగరవేయడం ఖాయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా మాజీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి రేగుల మల్లికార్జున్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మాతాకి జై. మరి మొన్నటికి మొన్న టీచర్ ఎమ్మెల్సీ పెద్ద ఎత్తున బీజేపీని ఆదరించి గెలిపించడం జరిగింది. 2 రోజుల్లోనే పట్టభద్రుల ఎమ్మెల్సీ, మరి పట్టభద్రులు అందరూ కూడా చాలా ఆలోచించి కింది స్థాయి కార్యకర్తలది కావచ్చు, ఓటర్లది కావచ్చు, అందరి ఆలోచనల విధానాలతోటే పెద్ద ఎత్తున బీజేపీకి మద్దతు ఇవ్వడం జరిగిందని అర్థమవుతుంది. ఈ సందర్భంగా రానున్న ప్రతి ఎన్నికల్లో బీజేపీదే హవా ఉంటుందని కూడా మరొకసారి తెలియజేయడం జరిగింది. మరి మనం చూసాం ఇంతకుముందు కూడా పక్క రాష్ట్రంలో ఏదైతే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఒక 6 నెలలు సంవత్సరం ముందు ఎమ్మెల్సీ ఎన్నికల్లో విజయం సాధించినాక మొన్న రాష్ట్ర వ్యాప్తంగా కూడా అదే పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. మరి రానున్న రోజుల్లో ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున మున్సిపల్ ఎన్నికలు కావచ్చు, రాష్ట్ర ఎన్నికలు కావచ్చు, బీజేపీకి పట్టం కట్టాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు అందరూ కూడా పట్టభద్రులందరూ కూడా ఏదైతే నమ్మకం ఉంచి కాంగ్రెస్ పార్టీని ఎండగట్టేందుకు మద్దతు ఇచ్చారో, ఇకపై మేము కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీని ఎండగట్టే కార్యక్రమాలు చేపడతామని తెలియజేస్తున్నాము. భారత్ మాతాకి.
గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యుయెన్సీ ఎన్నికలలో అందరూ ఊహించినట్టుగానే భారతీయ జనతా పార్టీ విజయం సాధించింది. ఎలక్షన్ కౌంటింగ్ నుంచి దాదాపు అదే మార్జిన్ 5,000.
అసలు లెక్క పెడితే ఇంకా టోటల్ లెక్క పెట్టిన కాంగ్రెస్ డిమాండ్ చేసింది కూడా అవి లెక్క పెడితే పూర్తిగా కాంగ్రెస్ పరువు కూడా పోయేది. ఒక వగ్గు కౌరవ సైన్య పాండవ సైన్యం లెక్క నడిచే ఎలక్షన్ కూడా. ముఖ్యమంత్రి ఒకే రోజు హెలికాప్టర్లో 3 సమావేశాలు పెట్టుకున్నారు. విచ్చలవిడిగా కాంగ్రెస్ అభ్యర్థి డబ్బులు పంచిండు. అయినా ప్రజలు నరేంద్ర మోడీ గారి వైపు చూస్తూ ఉన్నారు, ఒక జాతీయవాదం వైపు చూస్తూ ఉన్నారు, భారతీయ జనతా పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. 4 పార్లమెంట్ సభ్యులు, 6 ఎమ్మెల్యేలు. ఈ పట్టణ నియోజకవర్గం మాకున్న స్ట్రెంత్ దాదాపు ఆదిలాబాద్ ఎంపీ, మన కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ గారు, వీళ్ళందరూ కూడా సమన్వయం చేసిన పూర్తిగా సఫలమైంది. అంటే దాదాపు 15 రోజుల నుంచి కూడా అనేకమైన కార్యక్రమం ఒక మంత్రి హోదాలో ఉండి కూడా కార్యక్రమం అడిచిపెట్టుకొని కూడా ఈ విజయం కోసం చేసిన కృషి ఏదైతున్నదో ఇది ఖచ్చితంగా కూడా ఈ గౌరవం కూడా ఆయనకే దక్కుతుంది. నేను గతంలో ప్రతి మీటింగ్లో చెప్పుకుంటూ వస్తాను, ఈ రెండు మనం గెలిచి బండి సంజయ్కి ఇస్తే బండి సంజయ్ తీసుకుపోయి కేంద్ర నాయకత్వానికి ఇస్తాడు. అంటే ఇప్పుడు ఆరంభమైంది మన యుద్ధం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ను ఏ రకంగా చూస్తున్నారో, ప్రజలు ఏ రకంగా చీత్కరించుకుంటారో చూస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా కమ్యూనల్ పాలిటిక్స్, కుల రాజకీయాలు చేస్తూ ఉన్నారు, మత రాజకీయాలు చేసేది వాళ్ళు. ఒక రకంగా మన తెల్లారు లేస్తే మనం తిడుతూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ సంవత్సరంకి వెళ్ళి చేసింది ఏంటంటే అహంకారం మెచ్చుకున్నారు వాళ్ళు. ప్రజలకు సేవ చేయట్లో పూర్తి స్థాయిలో విఫలమైంది. మరి ప్రజలు కూడా దయచేసి ప్రత్యేకంగా యువత కొత్తగా ఎన్రోల్మెంట్ అనేదంటే దాదాపు 80% భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇచ్చింది, అంజిరెడ్డి గారికి మద్దతు ఇచ్చింది. అంజిరెడ్డి గారు ఈ జిల్లా కాదు, కరీంనగర్ జిల్లా కాదని ప్రచారం చేసి మరి డబ్బులు విచ్చలవిడిగా 1500, 5000, 3000 ఓటర్లకు వచ్చినా కూడా ఎక్కడ కూడా నార్త్ తెలంగాణ రీజన్ అవుతున్నదో మొట్టమొదటి కూడా ఒక పురిటిగడ్డ, మొట్టమొదటి కూడా భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇస్తూ ఉంది మనకు. మరి అదేవిధంగా మద్దతు ఇచ్చిన ప్రతి గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ ఓటర్ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున మేము కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం. రేపు రాబోయే ఎన్నికలు ఏవైతున్నాయో కూడా కేవలం బీజేపీ భవిష్యత్తు, కార్యకర్తల కృషి. దాదాపు నెల రోజుల నుంచి కూడా ఎక్కడ కూడా విరామం లేకుండా దాదాపు మా 25 ప్రభారి కింద మనిషికి ఒక 25 మందిని తీసుకొని ఫోన్లు చేయడమో కలవడం ఏదైతున్నదో నిజంగా కూడా అది ఒక బీజేపీ కార్యకర్తలకు మాకే సాధ్యం. ఏ మాత్రం కూడా విశ్వాసం సడలించకుండా బీజేపీ వైపు చూసిర్రు. బండి సంజయ్ నాయకత్వంలో గెలిచినట్టయితే కూడా టీచర్స్ కానీ గ్రాడ్యుయేట్స్ కానీ ఒక మంత్రి హోదాలో ఉండి కూడా అన్ఎంప్లాయిడ్స్ ఇష్యూ అయితే తయారైతే హైదరాబాద్లో అటెండ్ అయ్యారు. సాధారణంగా మనిషి స్థాయి పెరిగిన తర్వాత కింది స్థాయికి రాచే ప్రయత్నం చేయరు. ఆ రోజు కూడా ఆయన చెప్పారు, ప్రజల కోసం ఏ స్థాయికైనా దిగిపోతాం మేము అని. మరి అదే విధానంతో కూడా అదే విశ్వాసంతో కూడా భారతీయ జనతా పార్టీ ఓటేసినందుకు కూడా పట్టభద్ర నియోజకవర్గం అందరికీ కూడా ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ప్రత్యేకంగా భారతీయ జనతా పార్టీ ఈ జిల్లాలో ఉన్న పట్టభద్రులకు, టీచర్లకు, వాళ్లకు నేను పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మొత్తం పార్టీ కార్యకర్తలకు కూడా ఈ విజయం కూడా పార్టీ కార్యకర్తల విజయమే. ఏ మాత్రం డబ్బులు ఇవ్వకుండా కూడా విశ్వాసంతో ఓటేయించిన ప్రతి కార్యకర్తకు పట్టభద్రులకు కూడా మరొక్కసారి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.